అందరికీ నమస్కారం. Welcome to JanaGanaMana. నాలుగు రోజుల నుంచి, అంటే జూన్ ఫోర్త్ నుంచి ఎన్నికల ఫలితాలు విడుదలైనప్పటి నుంచి నాలో తెలియని ఆనందం బయట తిరుగుతూ ఉంటే ఏదో తెలియని ఆనందం అయితే నన్ను చుట్టుముడుతూ ఉంది. అది ఏంటనేది నేను కాస్త పరిశీలించుకున్న తర్వాత, కాస్త విశ్లేషించుకున్న తర్వాత నాకు దొరికిన సమాధానం ఏంటంటే, ఇన్ని రోజులు అంటే ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి నిన్న మొన్నటి వరకు మన పైన ఎటువంటి రాజకీయ అజమాయిషి లేకపోవడం, ఇంతకాలం ఈ ఐదేళ్ల పాలనలో వైసీపీ ప్రభుత్వం రాజకీయ అజమాయిషి ఏ విధంగా ప్రవర్తించిందో మన ఆంధ్రప్రదేశ్ సమాజంలో అందరికీ తెలిసిన విషయమే. ఎక్కడ చూసినా కానీ రోజు టీవీ పెట్టంగానే ఎక్కడో ఒక చోట ఏదో ఒక చోట దాడులు జరగడం కానీ, క్రైమ్ పెరిగిపోవడం కానీ, గంజాయి కానీ, డ్రగ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా రోజు చూస్తూనే ఉన్నాం. ఒక ఇన్సిడెంట్ మర్చిపోయే లోపు ఇంకో ఇన్సిడెంట్ వచ్చి మనం ముందుకు రావడం, ఇలాంటివన్నీ చూస్తూనే ఉన్నాం. ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి నాలుగు రోజుల నుంచి ఇంతకాలం నేను చూస్తున్న వైసీపీ కార్యకర్తలు కానీ, వైసీపీ నాయకులు కూడా కానీ, చోటా మోటా నాయకులు కానీ ఎక్కడ కూడా ఎవ్వరు కూడా అసలు బయట అనేది కనపడడం లేదు. They went back to low profile. నాయకుడు అనేవాడు క్యాడర్ పట్ల మానిటరింగ్ అని లేకుంటే రాజకీయ అజమాయిషి అనేది పెరిగిపోతూ ఉంది, పెరిగిపోతూ ఉంటుంది. ఆ రాజకీయ అజమాయిషి ఎప్పుడూ నియంత్రణలోనే అధినాయకత్వం నియంత్రిస్తూ ఉండాలి. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేసిన వైసీపీ కార్యకర్తల్ని డిఫెండ్ చేసుకున్నారు. సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత విషయాలు మా కూడా మాట్లాడి తన స్థాయిని తానే దిగజార్చుకున్నారు. నాయకుడి మైండ్ సెట్ బట్టే ఎప్పుడు కేడర్ కూడా బిహేవ్ చేస్తూ ఉంటుంది. అసలు ఇన్ని రోజులు ఈ ఐదేళ్ల పాలనలో ఎక్కడో ఒక చోట వైసీపీ కార్యకర్తలు కానీ, వైసీపీ రంగు వేసుకున్న అల్లరి మూకలు కానీ చాలా వరకు టీ బంకుల దగ్గరనో లేకుంటే అక్కడనో ఇక్కడనో ఏదో ఒక స్థావరాలు ఏర్పాటు చేసుకొని ఉంటూ ఉండేవారు. వాళ్ళెవ్వరు కూడా కనపడడం లేదు.
రాజకీయాల్లో ఎప్పుడు కూడా రాజకీయ అజమాయిషి అనేది ఉండకూడదు. ఇంకా ప్రభుత్వం స్థాపించనే లేదు, వల్లభనేని వంశీ పైన కార్యకర్తలు దాడి చేయడం జరుగుతుంది. కార్యకర్తల్ని నేను ఒకటే అడుగుతున్నాను, వైసీపీ వాళ్ళలాగా కూటమి ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తలు కూడా ప్రవర్తిస్తే వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది? మీరు ముందుగా చేయాల్సిన పని ఏంటంటే గన్నవరం నియోజకవర్గంలో ఉన్న మండవల్లి రైతుల సమస్యని దృష్టి సారించండి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పీరియడ్లో ఉన్న కొంతమంది రైతులు అక్కడ సెజ్ కోసం స్థలాలు ఇవ్వగా వారికి సరైన రీతిలో న్యాయం జరగలేదు. ఈ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఈ ప్రభుత్వం ఆ సమస్యను తీరుస్తుందంటే కాలయాపన చేయడమే సరిపోయింది, కానీ వారి సమస్యనైతే తీర్చలేదు. వారి దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి వారి సమస్య అడిగేంటో తెలుసుకోండి. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళతో మీటింగ్ పెట్టి సమస్య తెలుసుకున్నాడు కదా. అక్కడున్న తెలుగుదేశం పార్టీ క్యాడర్ కానీ జనసేన క్యాడర్ కానీ వెళ్ళి వారి సమస్యను ఏంటో తెలుసుకోండి పూర్తి స్థాయిలో. మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి అర్జీలు మళ్ళీ స్వీకరించండి, డాక్యుమెంటెడ్ ప్రూఫ్ కలెక్ట్ చేయండి, తీసుకొని వచ్చి ప్రజాస్వామ్యపు బల్లపైన పెట్టి ఆ సమస్యకి మేమంతు సహాయం చేశామని చెప్పుకోండి. ఆ పని కదా చేయాల్సింది. వైసీపీ కార్యకర్తల్లాగా మీరు కూడా ప్రవర్తిస్తే వారికి మీరికి మీకు తేడా ఏముంటుంది? ఏమీ ఉండదు. నాలో కలిగిన ఆనందం ఏంటంటే జనసేన పార్టీకి ఇరవై ఒక్క సీట్లు రావడం వల్ల రాజకీయాల్లో ప్రక్షాళన మొదలవుతుందనేది ఒక తెలియని ఆనందంగా నేను చెప్తూ ఉన్నాను. ఆ తెలియని ఆనందం రాజకీయాల్లో ప్రక్షాళన ప్రక్షాళన జరగబోతుందనేది నా విశ్వాసం. రాజకీయాల్లో మార్పు రావడం, మార్పు తీసుకొని రావడం అంత ఆషామాషి విషయం కాదు. దశాబ్దాలుగా పేరుకోపోయిన నాయకుల మైండ్ సెట్ని తుడిచి పారేసే విధంగా అలాంటి శక్తి సామర్థ్యాలు లేకుండా రాజకీయాల్లో కానీ వస్తే తిరిగి వెనక్కి వెళ్లాల్సిందే. కానీ జనసేన పార్టీ అలాంటిది కాదు. అంచెలంచెలుగా ఎదిగి తమ స్థాయిని కానీ ఓట్ బ్యాంక్ని పెంచుకొని నేడు ప్రభుత్వం స్థాపించబోతుంది. ప్రభుత్వం స్థాపించిన అనంతరం ఈ ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు కూడా ఎంతో విచక్షణతో పట్టుదలతో కృషి చేయాల్సిన అవసరం ఉంది. మీ ఇరవై ఒక్క నియోజకవర్గాలే ప్రజలు చూడట్లేదు. మీ నియోజకవర్గంలో ఉండే ప్రజలు మాత్రమే చూడట్లేదు. యావత్ ఆంధ్రప్రదేశ్ కూడా, యావత్ తెలంగాణ కూడా, యావత్ భారతదేశం సమాజం కూడా ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లని నిత్యం పరిశీలిస్తూ ఉంటుంది. మీడియా కూడా పెద్ద ఎత్తున ఈ ఇరవై ఒక్క నియోజకవర్గాల మీద ఫోకస్ చేస్తూ ఉంటుంది. ఎటువంటి రాజకీయ అజమాయిషి అనేది వైసీపీ ప్రవర్తించిన తీరుగా ఎవ్వరు కూడా ప్రవర్తించకుండా ఆ దిశగా రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలి. ఆ దిశగా రాష్ట్రం అభివృద్ధి చెందాలని JanaGanaMana కూడా ఆకాంక్షిస్తుంది. JanaGanaMana కూడా జనసేన పార్టీ బలోపేతానికి కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కృషి చేస్తుంది. భారత్ మాతాకి జై. జై హింద్.